ఈ లోక్సభ ఎన్నికల్లో నితిన్ గడ్కరీని ఓడించేందుకు ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా, మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రయత్నించారని సంజయ్‌రౌత్ ఆరోపించారు. శివసేన యూబీటీ నేత సంజయ్‌రౌత్ నిన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ సీనియర్ నేత, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని లోక్సభ ఎన్నికల్లో ఓడించేందుకు ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్‌షా, మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రతిపక్షానికి సహకరించారని నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ నేతలు బహిరంగంగానే చెబుతున్నారని పార్టీ అధికారిక పత్రిక సామ్నాలో రాసిన వ్యాసంలో పేర్కొన్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ అభ్యర్థులను ఓడించేందుకు సీఎం ఏకనాథ్ షిండే, ఆయన వర్గం ప్రతి నియోజకవర్గంలో 25 నుంచి 30 కోట్ల చొప్పున పంపిణీ చేసిందని సంజయ్‌రౌత్ ఆరోపించారు. కాగా రౌత్ వ్యాఖ్యలు అధికార బీజేపీనే కాదు, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ సంకీర్ణంలోని శివసేన యూబీటీ మిత్రపక్షమైన కాంగ్రెస్ పార్టీని కూడా చికాకు పెట్టింది. నాగ్పూర్లో గడ్కరీ గెలుస్తారన్న రౌత్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వికాస్ ధారే అసంతృప్తి వ్యక్తం చేశారు. సంజయ్‌రౌత్ వ్యాఖ్యలను మహారాష్ట్ర బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర్ బవాంకులే ఖండించారు. ఆయన భ్రమలు పడుతున్నారని, బీజేపీ అంటే ఒక పార్టీ కాదని, ఒక కుటుంబం అని అన్నారు.